పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం ఏజెన్సీ లోవముఠాలో చాపరాయి బిన్నిడి పంచాయతీ కానసింగి గ్రామ రహదారిని కురుపాం నియోజకవర్గం ఎమ్మెల్యే జగదీశ్వరి కాలినడకన వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం రహదారులకు పెద్దపీట వేస్తుందని, ఏజెన్సీలలో ఎక్కడా డోలిమోత కష్టాలు లేకుండా బీటీ రోడ్లు వేస్తామని, బీటీ రోడ్లు వేయలేని ప్రదేశాలలో సీసీ రోడ్లు వేసి ప్రతి గ్రామానికి నేరుగా వాహనాలు వెళ్లేలా రహదారులు వేస్తామన్నారు. ఆమె వెంట గుమ్మలక్ష్మీపురం తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ పాడి సుదర్శన్ రావు, సీనియర్ నాయకురాలు వెంపటపు భారతి, నిమ్మక సింహాచలం మరియు ఇంజనీరింగ్ అధికారులు జై అప్పారావు, డిఈ సింహాచలం పాల్గొన్నారు.
ఇలాంటివి ఎక్కి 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 తిరిగి.
ఇప్పుడు నెల రోజులు అయిపోయింది, మేము మర్చిపోతున్నాము. ఏ మేడం గారు, మేడం గారు, నెల రోజులు అయిపోయింది కదా, ఇంటి దగ్గర ఉన్న మర్చిపోతున్నాము. ఏ గారు? రాదా?
బీ గారు
ఏం భయపడుతున్నా?
రాత్రి నడిచాం కదా. వర్ధిల్లాలి! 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 పోలీసులు అడ్డేస్తుండ్రు. రండి, ఎవరు వస్తారు? నువ్వు రా, నడు. ఆ రోడ్డు కాదు, చంద్రబాబు గుర్తుంచుకోండి.
కాదులే, ఆ బండి ఇక్కడ ముందు. అన్యా? వీడియో తీస్తున్నాను.